టీచర్లకి ఒక బిగ్ షాకింగ్ న్యూస్ అయితే వచ్చింది ఇప్పుడు తాజాగా. ఎందుకంటే మామూలుగా టెట్ ఇప్పుడు టీచర్లు కూడా రాయాలంట, ఆల్రెడీ సర్వీస్లో ఉన్న టీచర్లు కూడా. టెట్ అంటేనే ఏంటి? Teacher eligibility test, TET TET. అయితే ఇది డిఎస్సి రాసే ముందు ఈ ఉపాధ్యాయులు అవ్వాలి అనుకునే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందు టెట్ రాస్తారు, తర్వాత డిఎస్సి రాస్తారు. అందులో సెలెక్ట్ అయిన తర్వాత మొన్న ఉద్యోగాలు పొందారు కదా చాలామంది, అది జరిగే ప్రాసెస్. అయితే ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధించి అమలు చేయడానికి నిర్ణయాలు అయితే తీసుకుని పోతుంది ప్రభుత్వం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఏదైతే ఉందో టెట్, ఈ విషయంలో పాఠశాల విద్యాశాఖ కీలక ప్రతిపాదన చేసిందట. ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించాలనుకునే వారితో పాటు టెట్ అర్హత లేని ఇన్ సర్వీస్ టీచర్లు కూడా ఈ పరీక్ష రాయాల్సి ఉంటుంది. నిరుద్యోగులు అలాగే టీచర్లు ఇద్దరూ టెట్ రాసేందుకు వీలుగా త్వరలో ఒక నోటిఫికేషన్ కూడా జారీ చేయడానికి కసరత్తు చేస్తుందట. టీచర్లంతా తప్పనిసరిగా టెట్ ఉత్తీర్ణత సాధించాల్సిందేనంటూ కొద్ది నెలల కిందట సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఈ మేరకు చర్యలు తీసుకోవడానికి విద్యాశాఖ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక నుంచి వీళ్ళు కూడా ఖచ్చితంగా టెట్ రాయాల్సిందే టీచర్లు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పారు. అయితే దీనిపై తుది నిర్ణయం ప్రభుత్వం తీసుకోబోతోంది. 2011లో టెట్ అమల్లోకి వచ్చింది. అంతకుముందు టీచర్ ఉద్యోగాలు పొందిన వాళ్ళంతా తప్పనిసరిగా టెట్ ఉత్తీర్ణత సాధించాలి. ఇటీవల సర్వోన్నత న్యాయస్థానం ఈ అంశాన్ని స్పష్టం చేసింది. 5 ఏళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న వాళ్ళు 2 ఏళ్లలో టెట్ సర్టిఫికెట్ పొందాలి అనేది కూడా ఆదేశించింది. 5 ఏళ్ల లోపు సర్వీస్ ఉన్న టీచర్లకు మినహాయింపు ఇచ్చినప్పటికీ పదోన్నతి పొందాలంటే మాత్రం ఖచ్చితంగా టెట్ అయితే ఉండాలి. దీంతో ఒక రకంగా టెట్తో సంబంధం లేకుండా ఉద్యోగాలు పొంది ప్రస్తుతం సర్వీసులో ఉన్న వారంతా ఇప్పుడు అందులో ఉత్తీర్ణత సాధించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. పదోన్నతి అవసరం లేదు అనుకుంటే 5 ఏళ్లలోపు సర్వీస్ ఉన్నవారు మినహాయింపు పొందొచ్చు. అయితే టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలి అనేది ఉపాధ్యాయ విద్యా జాతీయ మండలి ఎన్సిటిఈ ఇప్పటికే కొందరు టీచర్లు ఆశ్రయించారట. అయితే వీరి వినతిని ఎన్సిటిఈ తిరస్కరించింది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఇందులో జోక్యం చేసుకోలేము అని క్లారిటీ ఇచ్చేసింది. దీనిపై కొందరు టీచర్లు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఒకవేళ అక్కడ టీచర్లకు మినహాయింపు లభిస్తే రాష్ట్రంలోనూ ఆ వెసులుబాటు అయితే దక్కుతుంది. లేని పక్షంలో టెట్ లేని టీచర్లంతా ఖచ్చితంగా అందులో ఉత్తీర్ణత సాధించాల్సిన అవసరం అయితే ఉంటుంది టీచర్లకు. ఒక రకంగా అంటే వీళ్ళు చెప్పినట్టు 2011 తర్వాత టెట్ అమల్లోకి వచ్చింది కాబట్టి అంతకు ముందు నుంచి సర్వీసులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక పిడుగులా.